ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి ప్రభుత్వ సిహెచ్సి ఆసుపత్రిలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గురువారం ఆకస్మిక తనిఖీ చేపట్టడంతో ఆసుపత్రి వాతావరణం ఉద్రిక్తంగా మారింది. Incharge medical officer doctor Jilani Basha వ్యక్తిగత సెలవులో ఉన్న సమయంలో ఆసుపత్రి పరిపాలన పూర్తిగా నిర్లక్ష్యంగా ఉందని ఎమ్మెల్యే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆఫీస్ రూమ్ కు తాళాలు కూడా లేకపోవడం గమనించిన ఎమ్మెల్యే సిబ్బందిపై మండిపడ్డారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే కురుగొండ్ల ఇన్ఛార్జ్ డాక్టర్ జిలానీ బాషా తీరుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. బాధ్యతగా ఉండాల్సిన డాక్టర్ గంటపాటు మాత్రమే పనిచేసి పడక గదిలోకి వెళ్లి నిద్రపోతున్నాడు. డ్యూటీలు చేయకుండా కరప్షన్ కు పాల్పడుతున్నాడు. ఆసుపత్రిలో డబ్బు లేనిదే ఏ పని జరగడం లేదు అని మండిపడ్డారు.
అంటే మేడం కూడా ఉన్నారు. ముందు
ఆ డాక్టర్ దగ్గర ఏవైతే ఉంటాయో తీసేవన్నీ కూడా ఇన్ఛార్జ్ డాక్టర్ ఇచ్చిపోవాలి. మేము వచ్చాము, చూడాలనుకున్నాం, తాళాలు లేవన్నారు. అంత తీసుకెళ్ళడం తప్పు కదా. సెలవు పెట్టినప్పుడు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి. ఆ లెక్క కావాలి.
అదే ఆయన ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్
అది లెటర్ పెట్టు, అఫ్సర్ లెటర్ పెట్టు, నాకు ఆ డీటెయిల్గా అది ఎంత వస్తుంది, దేనికి ఖర్చు పెడుతున్నారు, ఆ డీటెయిల్ నాకు ఇవ్వాలి.
మనకు ఆరోగ్యశ్రీ కింద కూడా ఫండ్ వస్తుంది సార్. పేషెంట్స్ ఆరోగ్యశ్రీ కింద కూడా పెట్టినప్పుడు దాని కింద కూడా ఫండ్. వీళ్ళిద్దరు గంగాధర్ లేడు, ఊళ్ళో ఉన్నారు.
ప్రవీణ్ గంగాధర్
గంగాధర్ ఆప్షన్
గోపాలకృష్ణ. సరే, నలభై. భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అందరినీ. ఒక డాక్టర్గా బాధ్యత కలిగినటువంటి డాక్టరు జిలానీ అనే అతను ఉదయంతో రావడం, ఒక గంట అటా కూర్చొని ఆయన పడక గదిలోకి వెళ్ళి పడుకుంటున్నాడు. డ్యూటీలు చేయకుండా. కరప్షన్ కూడా విపరీతంగా ఉంది. దేనికి పట్టినా కానీ సెలవు పెట్టి రావాలన్నా డబ్బులు ఇవ్వాలి, ఇంకేదైనా పని జరగాలంటే డబ్బులు ఇవ్వాలి. డబ్బులు లేనిది హాస్పిటల్లో పని జరగడం లేదు. నేను కూడా కలెక్టర్ రిపోర్ట్ చేశా, ఖచ్చితంగా డాక్టర్ మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పి తెలియజేస్తాను.
డా- ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చే ఫండ్స్ని కూడా ఆయన విలాసాలకు ఉపయోగిస్తున్నాడు కానీ హాస్పిటల్ మీదనో డెవలప్మెంట్ మీద ఉపయోగించడం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం.